సూర్యలోకాన్ని తెలుసుకుంటున్నారు. తెలుసుకోవలసినది ఏది తెలుసుకుంటున్నారు, అన్ని తెలుసుకుంటున్నారు, కానీ తానెవరో తెలుసుకోలేకపోతున్నారు. తన్ను తాను ఎప్పుడైతే తెలుసుకుంటారో అన్నిటి తెలుసుకున్నంత. అందువలనే మన మత గ్రంథము, హిందూ హైందవ గ్రంథము వేదము. ముస్లిమ్స్కి ఎట్లయితే ఖురానో, క్రిస్టియన్స్కి ఎట్లయితే బైబిలో, మన హిందూ హైందవ మతము ఏది చెప్పండి? మన మత గ్రంథం ఏది? మన మత గ్రంథం ఏది?
వేదం.
వేదము నుంచే ఉపనిషత్తు, ఉపనిషత్తు నుంచే భగవద్గీత, మూలం వేదము. అందువలనే యజ్ఞము ఇది జ్ఞాన యజ్ఞము. ఇక్కడ ఎవరైనా పశువు కానీ, పక్షి కానీ, మృగము కానీ, ఒక కోతి కానీ, ఒక గుర్రం కానీ వచ్చి వినటానికి వీలవుతుందా? వింటే ప్రయోజనం ఉందా? ఈ మైక్ నేనెవరో తెలుసుకోలేదు, తానెవరో తెలుసుకోలేదు. ఈ మైక్కి తానేమో తెలియదు, బయటదేదో తెలియదు. అదే మానవుడికో. అందుకే పశువులకి, పక్షులకి, మృగములకి, కీటకములకి వెన్నెముక అడ్డంగా ఉన్నది. కేవలం మానవుడికి మాత్రమే నిటారుగా ఉన్నది. అందుకే జగద్గురు శంకరాచార్యుల వారు వివేక చూడామణిలో మొదటి శ్లోకం చెప్తాడు. నాలుగు ధర్మాలు చెప్తాడు. అందరికీ నాలుగు ధర్మాలు కాదు, మానవుడికి మాత్రమే ఒకటి గొప్పది ఉంది. ఆహార నిద్ర భయమైథునాది, తినుట, పరుండుట, సంతసించుట, మరణించుట. ఇవి పశువుల్లో కూడా ఉంది. కానీ మానవునికి ఇది చేయదగినది, ఇది చేయరానిది, ఇది తినదగినది, ఇది తినరానిది. చూడండి, ఆవు ధర్మాన్ని తప్పలేదు. ఎప్పుడు ఆవు మాంసం తినిందా? ఎక్కడైనా తినిందా? సృష్టిలో గ్రాసాన్ని గడ్డే తినింది. పులి తన ధర్మాన్ని తప్పలేదు, మాంసాన్ని తినింది. అన్ని ధర్మాలు తప్పిన వాడు ఒక మానవుడు. అన్ని తినుకోకుండా కూడా తింటా ఉన్నాడు. ఇట్టి మానవుడికి సద్గతి పొందడానికి ఒకే ఒక కారణం ఉన్నది. అటు కావచ్చు, ఇటైనా కావచ్చు. ఎందువలన? ఈ విచక్షణ జ్ఞానం ఉన్నది. ఇది తప్పు, ఇది సత్యము, ఇది అసత్యము, ఇది ధర్మము, అధర్మము. పశువులకు కానీ, పక్షులకు కానీ, మృగాలకు కానీ ఉందా అంటే లేదు, కేవలము మానవుడికే. కనుకే మానవుడు ఏ జ్ఞానాన్ని పొందితే, ఏ దాన్ని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది లేదో అట్టి స్వరూప స్థితిని తెలుసుకోవాలి. అది ఎక్కడ ఉంది? ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుందా? బెల్లం ఎట్లా ఉంటుంది షాద్‌నగర్లో అంటే మీరేం చెప్తారు? బెల్లం ఎట్లా ఉంటుంది? తీయగా ఉంటుంది అంటారా లేదా చెప్పండి రా. సృష్టిలో ఎక్కడైనా తీయగా ఉంటుంది. బెల్లం ఎట్లా ఉంటుందంటే తీయగా ఉంటుందంటారు. తీయగా ఎట్లా ఉంటుందంటే తింటే మాత్రమే తెలుస్తుంది. అట్లాగనే ఈ వస్తువుతో ఉన్నటువంటి జ్ఞానం వస్తువు ఉండొచ్చును, ఒకవేళ వస్తువు లేకపోవచ్చును. సర్వకాల సర్వావస్థలందు అన్ని యుగములందు అంతటా వ్యాపించి ఉన్న చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్య స్వరూప నిజరూప జ్ఞానము నీ స్వరూపం. మరి అట్టి స్వరూప స్థితిని తెలుసుకోవాలంటే సత్కర్మానుష్ఠాన పరుడవై ఉండాలి. ఇక్కడ మనం కూర్చోవాలి, ఇక్కడ యజ్ఞయాగాదులు గురుదేవుడు చేయాలి. దీని నిండా బస్తాలు బీరువాలు పెట్టాం, వాటిని తొలగించాలంటే ఏం చేయాలి? జపం చేయాలా? యజ్ఞం చేయాలా? అక్కడ ఉన్న వస్తువు తీసేస్తే అక్కడ కూర్చోవడానికి స్థలం ఎట్లా ఏర్పడుతుందో, నీలో కూడా జన్మ జన్మాల నుంచి వచ్చినటువంటి అందువల్లనే చిన్న పిల్లలు 11 మంది పిల్లలు ఆడుతుంటారు గోలీ. ఎందుకు చెప్తున్నానంటే ఆ తుర్కవాడు ఎవరు కబీర్ గోళీలు ఆడుతూ ఉంటాడు. ఒక 11 మంది పిల్లలు, అంత 10 ఏళ్ళ పిల్లవాడు గోవింద్ భట్టాచార్యులు వెళ్తూ ఉంటాడు. ఆ 11 ఏళ్ళ పిల్లవాడు గురువు గారికి నమస్కారం చేస్తాడు. Keep the point, understand. ఎందుకు సత్కర్మ చేయాలి, నిష్కామ కర్మ ఎందుకు చేయాలి? కర్మలో చెప్తారు, దురిత కర్మ వల్లదిరు పుణ్యమనే మాడు. ఏ దురిత కర్మలు, అందుకే మనకి భగవద్గీతలో కూడా ఉన్నాయి. ఏం రెడ్డి గారు లేవా? రెండు కర్మాలు ఉన్నాయి, ఆసుర కర్మ, దైవీ సంపత్తు, ఆసురీ సంపత్తు. ఏ సంపత్తు ఉంటే మానవుడు పునీతుడవుతాడు. ఎవరు స్నేహం చేస్తే, ఎవరు అండ ఉంటే, ఎవరి యొక్క కృప ఉంటే నీ యొక్క జన్మ ధన్యమవుతుంది. ఆ పిల్లవాడు, ఆ కబీర్ దాస్ అనే తుర్క పిల్లవాడు గోవింద్ భట్టాచార్యకి నమస్కారం చేస్తాడు. అందువల్లనే ఇప్పుడు నమస్కారాలు కూడా సంస్కారాలు మార్చేసినాయి. ఇట్లా మొక్కుతారు, ఏందో ఈ చేయికి ముద్దు పెట్టుకుంటారు, ఇది మొక్క అయిపోయింది. చూడండి, జీవో నా పరహ ఏకం శతం. ఈ సంస్కారం ఒక హిందూ ధర్మంలోనే ఉంది. ఆ అబ్బాయి నమస్కారం చేసిన వెంటనే ఆ గోవింద్ భట్టాచార్యకి సంశయం కలిగిందంటే, ఓహో వీడేదో పుణ్యాత్ముడున్నాడు, సంస్కారవంతుడున్నాడు, మీ తల్లిదండ్రులు ఎవర్రా అని అడిగారట. ఆ పిల్లవాడికి ఎంత ఏజు? 11 ఏళ్ళ పిల్లవాడు.
ఆ గురువు మహాజ్ఞాని. ఆ అబ్బాయి చెప్తాడంట, ఈ జన్మలో తల్లిదండ్రులు చెప్పాలా, కొన్ని లక్షల లక్షల కోట్ల జన్మల ఆ జన్మలో తల్లిదండ్రులు చెప్పాలి. కనుకనే మనం ఒక 100 సంవత్సరాల పాత్ర మూలకేసాం మన తాత ముత్తాతుంది. దాంట్లో వంట చేయాల్సి వస్తే ఒక్కసారి తోమితే పాత్ర ఎట్లా పనికిరాదో ఆ పాత్రను తోముతూ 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 ఉండగా ఒకానొకప్పుడు వంట చేయడానికి ఎట్లా పనికి వస్తుందో అట్లాగనే నీ చేసినటువంటి తెలియక చేసినా తెలిసి చేసినా మల విక్షేపం అన్న దోషం ఉంటుంది. ఆ మల విక్షేప దోషం దేంతో పోతుంది? నిష్కామ కర్మ చేత, నిష్కామ కర్మోపాసన చేత. చూడండి, రత్నాకరుడు రాముడు పుట్టక పూర్వమే, రాముడు పుట్టక పూర్వమే రామాయణం రచించినటువంటి రత్నాకరుడు ఆత్మే వాల్మీకి ఏం చేశాడు? యజ్ఞ యాగాది క్రతువులు చేశాడా? అడవులకు వెళ్ళాడా? ఆ రెండు అక్షరముల చేత జపతో యజ్ఞ నాస్తి పాతక. నీ జన్మ జన్మాల వల్ల ఏం చేశాడు? ఇది అక్షరద్వయం. ఏం చేశాడు? ఏం చేశాడు రత్నాకరుడు? వాల్మీకి ఏం మాట్లాడాడు? ఏం జపం చేశాడు? ఏం చేశాడు?
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ అన్నాడు. ఎక్కడ రాముడు ఉంటాడో అక్కడ కాముడు ఉన్నాడు. ఇదే మాట ఆధ్యాత్మిక రామాయణంలో సీతాదేవిని అపహరించినటువంటి మహానుభావుడు ఎవరండి? ఎవరు? రావణాసురుడు. ప్రతిరోజు అశోక వనానికి వెళ్ళి భగవంతుని యొక్క నామము స్మరించినా విన్నా మనసులో ఉండా ఏ శబ్దం వస్తుంది, ఏ లాభం వస్తుంది అని చెప్పడానికి తులసి రామాయణంలో రాస్తాడు ఈ మాట. ప్రతిరోజు హింసిస్తూ ఉంటాడు. సీసం మోసుకున్న అంత పాపభూయిష్టమైనటువంటి మాటలు. పాప సహోదరి ధర్మపత్ని కదా మండోదరి అంటుందంట. 2 నిమిషాలు ముగించేస్తాం. ఆ మండోదరి వచ్చి, అయ్యా నువ్వు సీతను తెచ్చుకుంది ఎందుకు? అనుభవించడానికి కదా అంటాడు. మరి అనుభవించడానికి కరెక్టు, నువ్వేమి 10 తలలతో సీతను తేలేదు, మాయారూపంతో తీసుకొచ్చావు కదా, నువ్వు కామరూపుడివి కదా, ఏమనుకుంటే 100% అయిపోతావు, రామ అనుకో అంటాది మండోదరి. అప్పుడు చెప్తాను, కీప్ the point, understand. ఓ Mandodari, నా పిచ్చి తల్లి, సీత జగన్మాత, మరి ఎందుకు ఇంత హింసిస్తున్నావు? ఆ మాట వినలేక మా చెవులో రక్తం కారుతుంది. అటువంటి మాట వింటే నా పాపం పండాలి, నా మృత్యు దేవత కూడా. ఒకవేళ నేను రామ అన్నానో నాలో ఉన్న కాముడు చచ్చిపోతాడు ఆ రమబలానికి అంటుంది. కనుకనే జపతో నాస్తి పాతక. నీవు రామ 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 రెండు.
ఒక 1000 కేజీలు ఒక దూది తీసుకొని చిన్న అగ్గిపుల్ల స్నేహం చేస్తే ఏమవుతుంది? మరి 1000 కేజీలు దూది వేసాం, చిన్న అగ్గిపుల్ల స్నేహం చేసింది, ఏమవుతుంది? పెట్టుకోవడానికి బూడిద కూడా దొరుకుతుంది. అట్లాగనే భగవన్నామ స్మరణ చేయి. ఇంటి ఉంటూ అడవులకు వెళ్ళమని లేదు, యజ్ఞాలకు ఖర్చు చేయమని లేదు, నోరు నవ్వంగా హరికీర్తనుడు కనుకనే యజ్ఞం వలన మనకు జన్మ జన్మాలో నిష్కామ కర్మ. నీకు ఏదైనా కోరిక ఉందనుకో, ఇప్పుడు వర్ణ హోమం చేసావు, నీ ఒక్కరు పొలంలో వర్షం వస్తుందా? అంతటికీ బలం వస్తుంది. ఇప్పుడు చేసినటువంటి యజ్ఞం కూడా విశ్వశాంతికి ఎంతో ప్రధానమవుతుంది. కనుకనే యజ్ఞము, ద్రవ్యయజ్ఞము, జపయజ్ఞము, జ్ఞానయజ్ఞము, మూడు రకాలు. ఆ యజ్ఞాన్ని గురించి మరలా రేపు సాయంకాలం సమయం ఉంటే చెప్పుకుందాం. అటువంటి బుద్ధి, అటువంటి మనస్సు సద్గురు పరమాత్మ మీకు నాకు నుంచి సదా రక్షించుగాక అంటూ ఈ రెండు భక్తి పుష్ప సద్గురు దేవుని గురించి నాకు సమర్పిస్తూ హర నమ పార్వతీ పతి హర హర మహాదేవ్.